మన బండి ఫస్ట్ పాయింట్ లో ఉదయం 7 గంటలకు అన్లోడింగ్ పాయింట్ లో పెడితే మొత్తం కంప్లీట్ అయితే మధ్యాహ్నం 1:30 అయితే అయింది. ఇది వచ్చేసి ఫస్ట్ పాయింట్. త్వర త్వరగా సెకండ్ పాయింట్ కి అయితే రమ్మని అయితే అమ్మాలి వాళ్ళు అయితే ఫోన్ మీద ఫోన్ చేస్తున్నారు. ఏదో విధంగా మనం ఫస్ట్ పాయింట్ లో అయితే Unload అయితే చేసుకున్నాము. ఇక్కడ అమ్మాలి అన్న వచ్చేసి మన సబ్స్క్రైబర్ అంట. చాలా మంది అయితే ఈ తమిళనాడు స్టేట్ లో కూడా మన సబ్స్క్రైబర్స్ ఉన్నారు. అందుకు చాలా అంటే చాలా హ్యాపీగా అయితే ఉంది. ఇంకా అక్కడ ఫస్ట్ పాయింట్ లో Unload చేసుకున్న తర్వాత మళ్ళీ సెకండ్ పాయింట్ కి అయితే ఫస్ట్ పాయింట్ లో రిసీవ్డ్ తీసేసుకొని స్టాంప్ వేయించుకొని మళ్ళీ సెకండ్ పాయింట్ కి అయితే బయలుదేరాను. ఫస్ట్ పాయింట్ అన్లోడింగ్ నుంచి సెకండ్ పాయింట్ అన్లోడింగ్ వరకు మనం చూసుకున్నట్లయితే ఎగ్జాక్ట్ గా 20 కిలోమీటర్లు అయితే వస్తుంది. సెకండ్ పాయింట్ లో అమ్మాలి అన్న వాళ్ళు వచ్చేసి ఫుడ్ కూడా తినకుండా మన బండి కోసం అయితే వెయిట్ చేస్తున్నారంట, Unload వేసేసి ఇంటికి అయితే వెళ్ళిపోదామని. కానీ చాలా అంటే చాలా లేట్ అయిపోయింది ఫస్ట్ పాయింట్ లో. నాకైతే పొద్దున 10 నుంచి 1 గంట వరకు ఫోన్ మీద ఫోన్ చేస్తున్నారు, ప్రతి 10 నిమిషాలకు ఒకసారి ఎక్కడ వస్తున్నావు ఎక్కడ వస్తున్నావు అని. ఇంకా వాళ్ళ కోసం ఫాస్ట్ ఫాస్ట్ గా నేను సెకండ్ పాయింట్ లో అయితే బండి అయితే పెట్టేశాను. ఇంకా వాళ్ళు అయితే Unload అయితే చేస్తున్నారు. నేను కూడా ఏం తినలేదన్నమాట. ఇప్పుడు టైం చూసుకుంటే ఎగ్జాక్ట్ గా 2:30 అయితే అవుతుంది. ఇంకా వాళ్ళు Unload చేస్తుంటే పక్కనే ఒక చిన్న హోటల్ అయితే ఉంది. ఆ హోటల్ లోకి వెళ్ళేసి ఇంకా మనం అయితే రైస్ అయితే చెప్పేశాము. ఇంకా అన్నం ఏం తింటావు అనేసి ఇంకా పన్నీర్ మసాలా అయితే చెప్పేశాను. ఇక్కడైతే ఫుడ్ అయితే చాలా అంటే చాలా బాగుంది, వెజ్ రెస్టారెంట్ ఇది. ఇంకా అక్కడ తినేసి ఇంకా మన బండి దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాను. చూడాలి మరి ఎంతవరకు Unload అయితే చేశారో చూడాలి. ఫాస్ట్ ఫాస్ట్ గా Unload చేస్తే మళ్ళీ లోడింగ్ అయిపోయే అవకాశం అయితే ఉంటుంది. ఈ సెకండ్ పాయింట్ లో కూడా Unload చేసేసుకొని ఇంకా మళ్ళీ మన లోడింగ్ పాయింట్ కి బయలుదేరాలంటే 140 కిలోమీటర్లు ఎంటీ అయితే వెళ్ళాలి. ఇంకా నేను వచ్చేపాటికి ఇంకా ఒక నెట్ మాత్రమే అయితే ఉందన్నమాట. చాలా ఫాస్ట్ ఫాస్ట్ గా అన్లోడింగ్ అయితే చేశారు. ఈ సెకండ్ పాయింట్ లో కూడా మనకు వచ్చేసి యూనియన్ చీటీ అయితే ఉందన్నమాట. ఇది ఎందుకో మరి 2 యూనియన్ చీటీలు అయితే కట్టాము ఈ రోజు. 200 రూపాయలు బొక్క అని చెప్పుకోవచ్చు. ఇంకా సెకండ్ పాయింట్ లో కూడా Unload చేసేసుకున్నాను. ఇంకా మన రిసీవ్డ్ కూడా తీసేసుకున్నాను. మళ్ళీ నేను లోడింగ్ పాయింట్ కి అయితే బయలుదేరాను. ఇంకా ఈ రోజు వెళ్ళినా గానీ మనకు లోడ్ అయితే కాదనమాట. ఎందుకంటే 5:30 లోపు అయితే ఉండాలి. ఇప్పుడు టైం చూసుకుంటే ఎగ్జాక్ట్ గా 4:30 అవుతుంది. ఇంకా ఈ టైంలో వెళ్ళినా మనకు లోడ్ కాదని మళ్ళీ నైట్ టైం బయలుదేరదాం అనేసి ఇంకా ట్రాఫిక్ ఉంటది ఎందుకనేసి సైడ్ బండి అయితే ఆపేసి ఇక్కడ పానీపూరి చాలా బాగుంటది అనేసి ఇంకా అయితే వెళ్తున్నాను. చాలా మంది కామెంట్ చేశారు, అన్న నువ్వు రన్నింగ్ లో ఏసీ ఏవా ఏసీ ఏవా అనేసి. నేను ఎప్పుడు బండి రన్నింగ్ లో ఉంటే ఖచ్చితంగా ఏసీ అయితే వాడతాను బ్రదర్. ఎందుకంటే ఈ వెహికల్స్ లో మనం ఏసీ వాడుకోకుంటే బస్సులో ఒక్క నిమిషం కూడా డ్రైవ్ చేయలేము. ఏసీ లేకుంటే అసలు కాదు. ఇంకా మన సైడ్ కి అయితే బండి ఆపడం అయితే జరిగింది. బండి ఆపిన వెంటనే ఇక పక్కన వచ్చేసి మనకు ఒక పానీపూరి షాప్ అయితే ఉంది. అక్కడికైతే వెళ్తున్నాను. ఈ తమిళనాడులో పానీపూరి ఎంతమందికి ఇష్టమో తప్పకుండా కింద కామెంట్ చేయండి. నాకు వచ్చేసి పర్సనల్ గా ఒరిస్సాలో పానీపూరి అంటే చాలా ఇష్టం. దాని తర్వాత వచ్చేసి తమిళనాడు పానీపూరి అంటే చాలా ఇష్టం. చూడండి ఎన్ని రకాలైతే వేసారో పానీపూరిలో. ఇంకా అక్కడ పానీపూరి తినేసి మళ్ళీ మన సెకండ్ మళ్ళీ లోడింగ్ పాయింట్ కి అయితే బయలుదేరాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. అందరికి టాటా బాయ్.